Hi viewers, Darshan గురించి ఇందాక మాట్లాడుకున్నాం. దేవుడా, ఇతని బ్యాక్గ్రౌండ్ వరస్ట్ అసలు. ఇతనికి ఇతను ఒక రకమైనటువంటి సామ్రాజ్యానికి అధిపతి అనుకుంటాడు. ఇతనికి ఇతను ఇంకా అసలు ఫ్యాన్స్కి దేవుడిలా ఫీల్ అయిపోతాడు, కొడతాడు, తిడతాడు, ఇతని ఇష్టం. రెండు వేల మూడులో విజయలక్ష్మిని ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు తెలుసా? కెమికల్ ఇంజనీర్ చదువుతున్న స్టూడెంట్ ఆమె. ధర్మస్థలలో వెళ్ళి పెళ్లి చేసేసుకున్నాడు. రెండు వేల పదకొండులో డొమెస్టిక్ వైలెన్స్ కింద కేసు పెడితే, నన్ను ఎట్లా వేధిస్తున్నా అట్లా వేధిస్తున్నాడు కేసు పెడితే ఇతన్ని పరప్పన అగ్రహార జైలులో పదకొండు రోజులు పదహారు రోజులు ఉంచారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో అసభ్యకరంగా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తున్నాడు, నన్ను ఇబ్బంది పెట్టని చెప్పేసి మరలా ఈమె కేసు పెడితే మరలా కేసు. ఇది ఫ్యామిలీ పరంగా. రెండు వేల ఇరవై ఒకటిలో మైసూరులో ఒక రెస్టారెంట్లో ఒక వెయిటర్ను కొడితే యాభై రూపాయలు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకోవాల్సి వచ్చింది. ఇతను the great Prajwal Revanna ఉన్నాడే, చెత్త జఫాగాడు, వందల మంది ఆడవాళ్ళని బలవంతంగా రేప్ చేసి వీడియో తీసి పెట్టుకున్నాడే, వాడికి దర్శన్ ఫ్రెండ్. అతను జేడిఎస్ కదా, అబ్బో బీజేపీ తక్కువ కాదు, నేను మరలా చెప్తున్నా, కాంగ్రెస్ తక్కువ కాదు. మన దేశంలో రాజకీయ పార్టీలు అన్నప్పుడు ఏ పార్టీ కూడా తక్కువ ఎక్కువ అని అనను, కానీ ప్రతి పార్టీలో లుచ్చ నా కొడుకులు ఉంటారు, చిల్లర నా కొడుకు ఉంటారు, లేకి నా కొడుకులు ఉంటారు. వీళ్ళకి ఈ సెలబ్రిటీలు సపోర్టు, వాళ్ళ తరఫున వీళ్ళు వెళ్ళి ప్రచారం. అలా ఇతను ప్రచారం చేసిన వాళ్ళు ప్రజ్వల్ రేవన్న, జేడిఎస్ అండ్ బీజేపీలు ఎలా ఉంటున్నారు. దాంతో ఏమవుతుంది, ఇక్కడ అధికారంలో లేకపోయినా కర్ అంటే కర్ణాటకలో స్టే సెంట్రల్లో అధికారంలో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా ఇతనికి సపోర్ట్ చేయడానికి, అలా మనం ఏం చేసినా నడిచిద్దిలే అన్నట్టుగా నిలిచేస్తా ఉన్నారు. అలా ఈ పవిత్ర గౌడికి సంబంధించి రెండు వేల పదమూడు ఆమె సినీ ఎంట్రీ ప్రవేశమిస్తే ఆమె వచ్చిన తొలి రోజుల్లోనే మనోడు కమిట్ అయినట్టుగా ఉన్నాడు, ఆ పాప కూడా కమిట్ అయినట్టుంది. Then relation ఏకంగా మొన్న కొద్ది రోజుల క్రితం చెప్పింది, మాది దశాబ్దం అయ్యింది, అంటే పది సంవత్సరాలు అయిందిరా బాబు మా రిలేషన్ అయ్యింది. Then Vijayalakshmi Darshan యొక్క భార్య, ఏ పవిత్ర నీ భర్త సంజయ్, నీ బిడ్డ ఖుషి గౌడ, పిల్లుంది మొగుడున్నాడు, ఏంది నువ్వు యాసాలు, నా మూర్తికి ఒకసారి వేయొద్దని చెప్పే సామాన్. అండ్ గతంలో కూడా ఈ దర్శన్తో ఉన్నటువంటి వేలో ఫిక్స్ అవి పెడుతూ ఉంటే ఈ దర్శనకు అభిమానులు ఉన్నారే వాళ్ళు కామెంట్స్ పెట్టి రిమైనింగ్ పెడుతూ ట్రోలింగ్ చేస్తుంటే తీసేసారు. ఈసారి హైలైట్ చేస్తూ ఉంటే అప్పుడు నేను చెప్పినటువంటి రేణుకాస్వామి అతను ఉన్నాడే, అతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇతను వచ్చి చిత్రదుర్గ చెందినటువంటి అతను, ఇతను అపోలో ఫార్మ్స్లో పనిచేస్తూ ఉన్నాడు. ఇతను ఓపెన్గా పోస్టులు పెడుతూ ఈ చిత్ పవిత్ర గౌడికి ఏం చేశాడు, పర్సనల్గా మెసేజ్ పెడతా ఉన్నాడు. అండ్ పవిత్ర గౌడ్ యొక్క పర్సనల్ ఫోటోలు, వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు పెట్టేసి ఇది దీని బతుకు, ఇది మన దర్శనంతో ఉండటం ఏంటి అని చెప్పేసి అది హైలైట్ చేస్తా ఉన్నాడు. దాంతో రే నువ్వు నా అభిమానిరా, నేను చెప్తే నువ్వు చచ్చిపోవాలరా, అంతేగాని నువ్వు నా లవర్ని పట్టుకొని నువ్వు అట్ట చేస్తావేంట్రా అని చెప్పేసి అని ఫీల్ అయిపోయి ఇక అతను పిలిపించున్నారు. ఎక్కడికి? బెంగళూరు. Then ఇక అక్కడ ఒక డ్రైనేజ్ అతను చనిపోయి పడి ఉండటం, విచారణ చేస్తున్న మూమెంట్లో అతను చంపేశారని తెలియటం, ఎవరు ఏంటంటే తెలిస్తే చివరికి ఈ దర్శన్ బ్యాచ్ అని తెలిసింది. Then దర్శన్ని, పవిత్ర గౌడిని అండ్ ఆ బ్యాచ్ని మొత్తం తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. పాపం ఆ చనిపోయినటువంటి రేణుకోసం పిచ్చోడు. అరే మీలో చాలామంది ఉంటారు ఇటువంటి పిచ్చ అనకూడదు కానీ అమాయకులు. అరే తెర మీద బొమ్మలు రా బాబు వాళ్ళు, మీరు డబ్బులు ఇస్తే బతుకులు రా బాబు వాళ్ళు. నేను నేను తక్కువ చేయట్లా, అంటే వాళ్ళ ప్యాషన్ అది, వాళ్ళ వృత్తి అది, అది గొప్ప కాదురా నాయన. మీకు వచ్చింది మీరు చేస్తారు, వాళ్ళకి వచ్చింది వాళ్ళు చేస్తారు, అంత మాత్రాన వాళ్ళు గొప్ప అంటే ఎలా? వాళ్ళ నిజ జీవితం ఇది. వాళ్ళ కోసం ధర్నాలు, బ్యానర్లు, రక్తాలు ఇవ్వటాలు వద్దు, చిల్లర బతుకులు వద్దు, ఇప్పటికైనా మానండి. Then అభిమానం అన్న పిచ్చితో నా హీరో దర్శన్ ఫ్యామిలీ బాగుండాలని చెప్పేసి ఆ దర్శనుడు ఉంచుకున్న దాంతో వీడు చాటింగ్ సడవడి దాన్ని విసిగెత్తించాడు. చివరికి ఏమైనా చనిపోవాల్సి వచ్చింది. ఇతనికి మొన్ననే పెళ్ళైంది, ఐదు నెలల కడుపుతో ఉంది పాపం అతని భార్య. ఎంత దారుణం అండి పాపం. అండ్ ఇతని విషయం చెప్పాలంటే దర్శనకు సంబంధించి వీళ్ళ ఫ్యామిలీలో కూడా సినిమా వాళ్ళే. వాళ్ళ నాన్న తుగుదూప సరే ఇంటి పేరు వదిలేసిన, వాళ్ళ నాన్న శ్రీనివాసు నటుడు, వీళ్ళన్న దినక దినకరన్ అతను వచ్చేసి నటుడు, డైరెక్టరు, ప్రొడ్యూసర్ కూడా. ఆల్రెడీ ఇతను ఉన్నాడు కదా, దర్శనం గురించి చెప్పాల్సి అంటే బెదిరింపులు, ఏకంగా భరత్ అనే ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్ చంపేస్తా అని చెప్పేసి అన్నాడు. ఇలా ఈ దర్శనం మీద బోల్డ్ నుండి కాంట్రవర్సీలు అయినా కానీ ఇంకా అతను భరించి శాండిల్వుడ్ ఏంటో ఆ అభిమానులు ఏంటో నిజంగా పిచ్చలరా బాబు ఈ సినిమా అభిమానులు అయితే. స్టిల్ ఈ కేసు సంబంధించి ప్రాపర్ డీటెయిల్స్ పోలీసులు చెప్తేనే మనకి అప్డేట్ అనేది వస్తుంది. అప్ టు that ఉన్న కొద్దిపాటి విషయాలు మాట్లాడుకోవడం.